పాపన్న. మరి ఈరోజు మన ఇందిరమ్మ కాలనీలో తెలంగాణ రాష్ట్రంలో సర్దార్ సర్వాయి పాపన్న తొలి బహుజన చక్రవర్తి గారి విగ్రహం భూమి పూజ ఏర్పాటుకి ఇన్వైట్ చేసిన పాపన్న వారసులకి, మరి కాలనీ ప్రెసిడెంట్ ముత్యాలన్న గారికి, సాగర్ గారికి, వెంకటేష్ గారికి, మరి ప్రేమ్ అన్న గారికి, ఇంకా చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా ఈ చర్చ నేను వెంకటేష్ గౌడ్ గారికి ఎన్నో విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమంలో చెప్తున్నా. వారికి ఒక ఉత్తేజం వచ్చింది. ఎందుకు మేముండే ప్రాంతంలో కూడా పాపన్న ఒక గోల్కొండ నేలిన చక్రవర్తి గారి విగ్రహము పెట్టుకోవద్దు, మన అందరి సోదరులని ఈ విగ్రహ ఆవిష్కరణకి పిలుచుకొని మన చరిత్రను తెలియజేసే విధంగా వారి యొక్క ప్రయత్నము అభినందము. మరి వారికి ఎప్పుడైనా సర్దార్ సర్వాయి పాపన్న సేన అన్ని వేళలా వారికి సహకారంగా ఉంటుంది. మరి ఈ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున అందరు నాయకులని, ఆల్ పార్టీస్ నాయకులని, సినిమా హీరోలని, ప్రతి ఒక్కరిని కూడా మనం పిలుచుకుందాం. గౌడ సంఘ నాయకులు మన ఉడతల బాలకృష్ణ అన్న గారు కూడా ఉర్రు. వారు కూడా వారి బృందంతో చాలామంది మనకు సపోర్ట్గా నిలబడతారు. దీనికి మీరు ఏమీ అధైర్యపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరు కూడా మీ సొసైటీల దగ్గర కానీ మీ కాలనీలో కానీ పాపన్న విగ్రహాలు మీరు పెట్టుకుంటే, మన చరిత్రను ముందుకు తీసుకెళ్తే, మన బహుజనులకు రావాల్సిన న్యాయబద్ధంగా ఏదైతే సబ్సిడీలు కానీ ఇంకా ఏదైతే బడ్జెట్లో డబ్బులు పెట్టడం కానీ మనం డిమాండ్ తోటి కొట్లాడొచ్చు. డిమాండ్ తోటి కొట్లాడితే ఆటోమేటిక్ ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జనగాం జిల్లాకి పాపన్న పేరు పెడతామని మాట ఇవ్వడం జరిగింది. తొందరలో అది కూడా ప్రకటన ఈ ఆగస్టు 18 జయంతి లోపల చేస్తారని కూడా మేము అనుకుంటున్నాము. ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెట్టాలని అనుకుంటున్నాము. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని కూడా మేము భావిస్తున్నాము. మళ్ళీ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన బృందానికి నమస్కారం తెలియజేస్తున్నాము.